చేతులెత్తి దండం పెట్టడం తప్ప ఏం తెలియదని.
ఓకే గాయస్, ఇవాళ ఫాస్ట్ ఫుడ్ తిందామని బయటకు వచ్చిన. ఫాస్ట్ ఫుడ్ తిందామని బయటకు వచ్చేసిన. ఫాస్ట్ ఫుడ్కి అయితే వెళ్దాం. ఫాస్ట్ ఫుడ్కి అయితే వచ్చినాం, తిందాం ఇక్కడ. ఓకే గాయస్, ఫాస్ట్ ఫుడ్కి అయితే వచ్చేసినాం, తిందాం ఇక్కడ. ఏది బాగుంటుందో చూద్దాం. గాయస్, ఇక్కడైతే మన సందీప్ గారు ఉన్నాడు. సందీప్, ఏం తినిపిస్తున్నావురా?
షాప్లో బిర్యానీ బిర్యానీ తిందాం, ఫాస్ట్ ఫుడ్ వద్దు.
బిర్యానీ ఎప్పుడు చేయించారా?
షాప్లో ఉన్నది చేపించిన ఎంతమంది. ఫాస్ట్ ఫుడ్ వద్దు వద్దు, వెళ్ళిపోతున్నా.
ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్ వద్దా? ఉందో చూద్దాం బిర్యానీ తినేసి. ఓకే గాయస్, వెళ్తున్నాం షాప్ కాడికి అయితే, బిర్యానీ కాడికి. బిర్యానీ చూద్దాం. బిర్యానీ ఎవరు చేసిర్రా బిర్యానీ? మరి బిర్యానీ ఎవరి?
సుమిత్ అన్న, సుమిత్ గౌడ్ అన్న బిర్యానీ వేసిండు టుడే స్పెషల్. ఎర్రాపల్లిలో రేణుకా మాతా చికెన్ సెంటర్లో బిర్యానీ.
ఓకే, బిర్యానీ వేసి చూసి చెప్తాం గాయస్. బిర్యానీ లేకపోతే మాత్రం దీనికి టెండర్ మంచిగానే పడుతుంది.
మా షాప్ తెలుసు ఇక్కడ.
పేరుది పేరుది. ఓకే గాయస్, షాప్కి అయితే వచ్చేసినాం. ఇది చికెన్ షాపు, బట్ ఇక్కడ కూడా వండించడం పడుతుంది. ఇక్కడ ఇతనే shop owner Sumit, worker. Okay, మన సందీప్ చెప్పిన
ఫుడ్ ఇదేంటి ఇంత పెట్టారు? తింటే తరిగిపోద్ది.
పెట్టిర్రు గాయస్. మొత్తం ముక్కలు మొత్తం మేర్కొని తిన్నారు. ఇది బిర్యానీ అంటారా గాయస్? చెప్పండి మీరే. మొత్తం వీళ్ళు తిన్నారు.
నా బిర్యానీ అన్న వంద రూపాయల ప్లేటు ప్లేన్ బిర్యానీ
మిగిలిన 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 బిర్యానీ మిగిలిన బిర్యానీ మనకు మిగిలిన బిర్యానీ మనకు పెడుతున్నారు గాయస్. చూడండి గాయస్. సరే, టేస్ట్ అయితే చేద్దాం.
వంద రూపాయలు అన్న. ఈ ఒక్కటి ప్లేట్ అయితే రెండు వందలు అన్న కాస్ట్. ఏది కావాలి మీకు?
ఇప్పుడు అది హండ్రెడ్, ఇది టూ హండ్రెడ్.
అవునా
అందులో పీసెస్ కూడా లేవు.
అన్న? ఇది ఓన్లీ ప్లే ప్లేన్ వస్తాయి అన్న.
సరే, హండ్రెడ్ they piece, అందులో పీసులు కూడా రావాలి నాని.
hundred అన్న. ఓకే అన్న. అన్న ఒకటే రేట్ అన్న. లేదన్న, ఓన్లీ ప్లే ప్లేన్ రైస్ మాత్రమే.
సరే ఓకే, టేస్ట్ అయితే చేద్దాం. చెయ్యి చెయ్యి.
మా అన్న వేసింది సుమిత అన్న. అన్న ఇది ప్రైస్ వచ్చేసి హండ్రెడ్ అన్న.
ఓకే ఓకే, హండ్రెడ్ చెయ్యి.
ఇది రెండు వందల ప్లేట్స్. ఏది కావాలి మీకు? హండ్రెడా? ఓకే అన్న.
ఓకే, ఇందులో ఒక పీస్ వేసి ఇచ్చిండు మన సందీప్. ఓకే, టేస్ట్ అయితే వేసి చూద్దాం.
రైస్ బాగుందా?
సూపర్ చేసింది సుమిత్, ముందే సూపర్ చేశారు, బాగుంది, నైస్. శ్రీ రేణుకా మాత చికెన్ సెంటర్ ఇది. ఇక్కడ వండించడం కూడా పడుతుంది chicken and curries. Okay,
Cigarette తాగింది డాడీ అందుకే నువ్వు అట్లా చేస్తావా?
అన్న రైస్ ఎట్లుందన్న?
సూపర్ సూపర్ చేసిండు, నైస్.
అన్న వాడు చూడన్న plate rice quantity two hundred price మాత్రమే ఇది. ఓకేనా? మీది మీది మొత్తం
హండ్రెడ్ హండ్రెడ్ నాది మాత్రం హండ్రెడ్.
థౌజండ్ అయింది.
థౌజండ్ ఎలా అవుద్ది? హండ్రెడ్ నేను తిన్నది.
హండ్రెడ్ అన్న పది సింగల్ తిన్నావు అన్న చెప్ప.
నా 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 కడుపుకి నేను పది సింగల్ తిన్నా అంటే ఎవడైనా నమ్ముతాడా? ఫ్యాన్ అక్కడ ఉన్న ఆడియన్స్ కూడా నమ్మ నమ్మరు ఆడ అసలు. అలా చూసే వాళ్ళు వాళ్ళు కూడా నమ్మరు నేను పది సింగల్ తిన్నా అంటే.
వాడు చూడు దొబ్బేండు.
వాడు
రే చూడరా రాకేష్.
ఓకే గాయస్, బిర్యానీ అయితే తిన్నాం. బిర్యానీ అయితే ఎక్సలెంట్, సూపర్ చేసిండు సుమిత్. సూపర్, ఎక్సలెంట్ బిర్యానీ అయితే సూపర్ అయింది. వీడు తినా తినా అనేసి రాకేష్ తిన్నాడు. రాకేష్, బిర్యానీ ఎలా ఉందో చెప్పు ఒకసారి.
సూపర్.
సూపరా? నచ్చిందా? రేపు చెప్పిద్దామా మళ్ళీ ఇంకోసారి? ఓకే గైస్, మనకైతే బిర్యానీ సూపర్గా నచ్చింది. రేపైనా సరే మళ్ళీ చేపిద్దాం అనేసి అంటున్నాను.